కూడా ఈరోజు మనకు ఏ పరిస్థితులు ఉన్నాయో మనకందరికీ కూడా తెలుసు. ఈరోజు మనుషులను చంపి మేము విజయం సాధించినామని చెప్పేసి ఒక పెద్ద పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నటువంటి ఒక రాజకీయ వాతావరణం ఈరోజు మనకు కనపడతా ఉంది. పాలస్తీనాలో చిన్న పిల్లల్ని, మహిళల్ని కూడా చంపేసి దాన్ని వీరత్వంగా చెప్పుకున్నటువంటి సామ్రాజ్యవాద శక్తి యుగం మనకు ఒకసారి మనకు కనపడతా ఉంది. అట్లనే ఈ రాష్ట్రంలో ఇంకా ఏ సమస్యలు పరిష్కరించకుండా నిన్ననే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మేము ప్రజాపాలన దినోత్సవాలు జరుపుతామని చెప్పేసి వేల కోట్ల రూపాయలని మంచినీళ్ళగా ఖర్చు చేస్తామని చెప్పేసి బహిరంగంగా మనకు వస్తున్న ఒక కాలం మనం చూస్తా ఉన్నాం. అంటే సమాజంలో మొత్తం కూడా సమస్యలు అనేకమే ఉన్నా కూడా ఎక్కడ కూడా వాటి వ్యతిరేకంగా పోరాటాలు కానీ ఉద్యమాలు కానీ రాకుండా అటు సామ్రాజ్యవాదం, జాతీయ పరిస్థితులు, ఇటు లోకల్ పరిస్థితులు మనకి ఎట్లా ఆటంకంగా ఉన్నాయో ఒక కాలాన్ని సూచిస్తున్న కాలంలో ప్రగతిశీల విద్యార్థులుగా, జార్జిరెడ్డి వారసులుగా, జేసీఎస్ ప్రసాద్ వారసులుగా, చేరాలు తమ్ములుగా మనం ఈ రాష్ట్ర 23వ మహాసభల్ని ఇక్కడ నిర్వహించుకోవడం కోసం మనం అందరం కూడా ఒక ముందడుగు వేస్తా ఉన్నాం. ఇది ఒక క్రియాశీలకమైన ఒక సందర్భంలో మనం అందరం కూడా కలిసి ఉన్నాం. ఈ మహాసభ విజయవంతం కోసం మీరందరూ కూడా మీకు తోచిన పద్ధతుల్లో ఎట్లా వీలైతే అట్లా ఆ మహాసభను విజయవంతం చేయడం కోసం మీరందరూ కూడా ఈ పీడిఎస్ విద్యా సంఘానికి మీరందరూ కూడా తోడ్పాటు అందించాలని చెప్పేసి మీ అందరికీ కూడా కోరుతూ, ఈరోజు మొత్తం విద్యారంగమే కాదు, రాజకీయ రంగమే కాదు, సాంస్కృతిక రంగమే కాదు, అన్ని రంగాలు కూడా ఈరోజు మొత్తం కూడా సంక్షోభంలో ఉన్న కాలంలో మనం ఉన్నాం. ఈరోజు నూతన జాతీయ విద్యా విధానం పేరుతోని మొత్తం విద్యార్థుల మెదడును కలుషితం చేస్తున్న ఒక సందర్భంలో మనం ఉన్నాం. మళ్ళా పాము కాటు వేస్తే గతంలో మనం మంత్రాల కోసం పోయినాం, అనేక మంది మంత్రం పనిచేయక చచ్చిపోయారు, మంత్రాలు అసలు పనిచేయవు. మళ్ళా ఈరోజు పాము కాటు వేస్తే డాక్టర్ దగ్గరికి పోకుండా మంత్రాల దగ్గరికి పోని చెప్పేసి ఈరోజు నూతన జాతీయ విద్యా విధానం పేరుతో ఈరోజు మన మీద రుద్దుతున్న పరిస్థితి ఉంది. కర్ణాటకలోని బెంగళూరు యూనివర్సిటీలో మొత్తం ఈరోజు శారదమణిని, బాణామతిని విద్యార్థుల మీద దించడం కోసం పాఠ్యాంశాలుగా చేస్తున్న ఒక పరిస్థితి మనకు తీసుకొస్తా ఉన్నారు. అదేవిధంగా విద్యార్థులని మొత్తం ఎన్టీఏ పేరుతోని, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పేరుతోని ఈరోజు మతోన్మాద సంఘ పరివార శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విద్యార్థులుగా, అధ్యాపకులుగా చేస్తున్న ఒక పరిస్థితి మనం కనపడతా ఉంది. ఈరోజు ఏబీవీపీలో చదువుకున్నటువంటి విద్యార్థులే ఈరోజు అన్ని యూనివర్సిటీ విద్యార్థులుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏబీవీపీ సంఘంలో చదువుకున్నటువంటి వాళ్ళే ఈరోజు అధ్యాపకులుగా రిక్రూట్ అవుతున్న ఒక పరిస్థితిలో మనం ఉన్నాం. ఏంటి యూజీసీ మొత్తం నిబంధనలు మార్చేసి ఈరోజు కాకతీయ లాంటి యూనివర్సిటీలు, ఉస్మానియా లాంటి యూనివర్సిటీలని మొత్తం కూడా నిర్వీర్యం చేస్తున్న ఒక పరిస్థితి ఉంది. ఇట్లాంటి కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా లాంటి యూనివర్సిటీనే అనేకమైనటువంటి ప్రజా ఉద్యమ నాయకులు సృష్టించి ప్రజలకి ధైర్యం చెప్పి ఒక ప్రత్యేకమైన రాజకీయ వేదికని అందించినటువంటి యూనివర్సిటీని కూడా నిర్వీర్యమైపోతా ఉంటే మనందరం కూడా చూస్తూ ఊరుకుందామా అని చెప్పేసి మనందరం కూడా ఒక ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మొత్తం స్కాలర్షిప్లన్నీ కూడా తీసేసిన మోడీ 12 ఏళ్ల కాలంలో ఒక్క స్కాలర్షిప్ అంటే ఒక్క స్కాలర్షిప్ ఒక్క రూపాయి కూడా పెంచకుండా ఉన్న వాటిని 6% యూజీసీ ఏదైతే చెప్పిందో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పేరుతో ఈరోజు ఎగ్జామ్ పెట్టి ఈరోజు NET national testing ఎన్ఈటీలో కూడా నెట్ ఎగ్జామ్లో కూడా 6% మందికే మేము ఫెలోషిప్స్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే మనందరం కూడా ఊరుకోవాల్సిన అవసరం ఉందా అని చెప్పేసి ఈ సందర్భంగా మనకు మనం ప్రశ్న చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఇందాక ఎంఎస్ఎల్ చెప్పినట్టు 1970లో పరిస్థితులు ఎలా ఉన్నాయో ఈ పరిస్థితులు ఒక రకమైనటువంటి భిన్నంగా ఉన్నాయి. విద్యార్థి ఉద్యమాన్ని మరింత పదెక్కించాల్సిన అవసరం ఉంది. విద్యార్థి ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లక్షలాది మంది జార్జీలు పుట్టించాల్సిన అవసరం ఉంది. లక్షలాది మంది జయశంకర్ ప్రసాద్లు పుట్టించాల్సిన అవసరం ఉంది. లక్షలాది మంది రంగవల్లిని పుట్టించాల్సిన అవసరం ఉంది. ఆ వెలుగులో మనందరం కూడా పనిచేసి ఏదైతే ఈ రాష్ట్ర 23వ మహాసభల్ని వరంగల్ జిల్లా కేంద్రంగా కాకతీయ యూనివర్సిటీ అడ్డాలో జరుగుతున్నటువంటి యూనివర్సిటీలో ఈ మహాసభల వేదికగా విద్యారంగంలో వస్తున్నటువంటి మార్పుల్ని మనందరం కూడా చర్చించి ఆ మహాసభలకు వేదికగా మనందరం కూడా ఈ సమాజానికి ఒక నూతన వెలుగును చూపించాల్సిన అవసరం ఉంది. ఒక ప్రత్యామ్నాయ రాజకీయ వేదికని ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికంగా ఈ దేశానికి మనం చూపించాల్సిన అవసరం ఉంది. ఆ వెలుగులో ఈ రెండు నెలలు మనందరం కూడా చాలా క్రియాశీలకమైన పాత్ర పోషించాలని చెప్పేసి, అదేవిధంగా జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, డివిజన్ స్థాయిలో కూడా ప్రతి ఒక్క విద్యార్థి ఉద్యమ నాయకుడిని తయారు చేసుకోవడం కోసం ఈ రెండు నెలలు మనం పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ రాష్ట్ర మహాసభలకి మనందరం కూడా శక్తివంతం లేకుండా మనందరం కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తాను.